హాయ్ అండి. నమస్తే. ఈ మోడల్ అయితే ఎలా కుట్టాలో చూపించేస్తాను. ఒకసారి చూసేయండి మరి. ముందుగా అయితే 2 2 ఇంచెస్‌లో నేనైతే క్లాత్ కట్ చేసుకున్నానండి. ఇవైతే 2 రకాలు, అంటే ఒకటి వేరే కలరు, ఒకటి వేరే కలరు. అయితే ఇలాంటి ఈ టైప్‌లో ఉండే థర్మాకోల్ బాల్స్ అయితే అమ్ముతారండి బయట. ఇవి తీసుకోవచ్చు. ప్యాకెట్ 10 రూపీస్ ఉంటది. ఈ బాల్స్‌ని తీసుకొని ఇలా క్లాత్ కట్ చేసుకున్నాం కదండీ! ఈ క్లాత్ అయితే 2 2 ఇంచెస్ ఉండాలని అయితే ఏం గ్యారంటీ లేదు. ఒక 1 ½, 1 ½ తగ్గినా పర్వాలేదు. క్రాస్ అయినా పర్వాలేదు. మనకి బాల్‌కి సరిపడే క్లాత్ అయితే ఉండాలి. కానీ కంపల్సరీగా వేరే మోడల్ పెట్టినప్పుడైతే ఈ బాల్స్‌కి మాత్రమే ఈ ఆప్షను. వేరే మోడల్ పెట్టినప్పుడు కంపల్సరీగా మనం టేప్‌తో కొలిసి మాత్రమే క్లాత్ అయితే తీసుకోవాలండి. అది కూడా చూపిస్తాను. ఈ విధంగా అయితే బాల్స్ చేసుకున్నాక నేను 2 2 ఇంచెస్ కంపల్సరీగా ఇదైతే మెజర్‌మెంట్స్ చేసుకొనే కట్ చేసుకోండి. ఇలా చుట్టుకున్నాక చేతితోటి ఈ బాల్‌ని తీసుకొచ్చి ఇలా సెంటర్‌లో పెట్టాను. బాల్ సైజు కొంచెం పెద్దగానే ఉండాలి. ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. మన చేత్తో ఇలా అంటే రౌండ్‌గా వస్తది. మన ఇలా సెంటర్‌లోకి ఆ కుట్టు మనం ఇలా దారం చుట్టాం కదా! ఆ సెంటర్‌లోకి అయితే కుట్టు వస్తదండి. ఇలా కొన్ని బాల్స్ అయితే నేను చేసుకున్నాను. అలాగే క్లాతులు కట్ చేసుకున్న క్లాతులు అయితే కొన్ని అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఒక దండలా స్టిచ్ చేసుకోవాలి. ఇది చూపించినంత ఈజీ అయితే కాదండి. కొంచెం కష్టపడాలి. ఈ విధంగా దండలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి బ్లౌజ్‌కి బ్యాక్ సైడ్ నెక్‌కి ఎంత అయితే ఉందో అంతా మనం కొలుచుకొని దండలా అయితే సెట్ చేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటది. మరోసారి అయితే నేను చూపిస్తున్నాను చూడండి ఎలా కుట్టానోని. ఈ విధంగా కుండ మోడల్ అయితే నేను నెక్ తీసుకున్నానండి. కానీ ఈ నెక్‌కి నేను ఎటువంటి పైపింగ్ గానీ, తిరగేసి గానీ కుట్టలేదు. ఇప్పుడు ఎలాగైతే ఈ దండ తయారు చేసుకున్న దండని ఎలా సెట్ చేస్తానో చూడండి. ఈ దండకైతే ఖర్చులైతే నేను కట్ చేయలేదు. తర్వాత కట్ చేస్తాను. మన వైపు లైనింగు, మెయిన్ క్లాత్ కింద ఉండేలాగా, అలాగే దండ వచ్చేసి కిందకి ఆపోజిట్లో ఉండేలాగా అయితే తీసుకున్నానండి. ఎందుకంటే దీనికి మళ్ళీ మెడపట్టి వేసేటప్పటికి పైపింగ్ సెట్ అవ్వదు కాబట్టి మెడపట్టి వేయాలి. అంటే ఖర్చులు కనబడకుండా నార్మల్‌గా అయితే మనం నచ్చినట్టు కుట్టేసుకోవచ్చు. కానీ ఖర్చులు కనబడకుండా కుట్టాలి అంటే అది చాలా కష్టం.
ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక నాకు 2 అయితే మొగ్గలు ఎక్స్ట్రా వచ్చినాయండి. ఆ రెండింటిని నేనైతే తీసి పక్కన పెట్టేసి స్టిచ్ చేసుకున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఖర్చు మొత్తం కట్ చేసేయాలి. ఎక్కువగా అయితే ఉంచుకోకూడదండి. అంటే కొంచెం ముందు కూడా చూసుకోవాలి. ఎందుకంటే నేను తీసుకున్న క్లాత్ స్పేస్ సిల్క్ కొంచెం కష్టమే అయ్యింది. ఇటువంటి కష్టమైనప్పుడే నేను వీడియోలు తీసుకుంటాను. అయితే ఈ విధంగా అయితే వస్తుందండి మోడలు. సింపుల్గా ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. దీనికి మెడపట్టి వేసుకోవాలి. ఇలా కూడా ఉంచేసుకోవచ్చు, లేస్ వేసుకోవచ్చు, చాలా లుక్గా ఉంటుంది. కానీ నాకు చూపించిన మోడల్ అయితే వేరే. మరి కస్టమర్స్ ఏ మోడల్ అయితే చెప్తారో నేను అదే మోడల్ కుట్టాలి కదా. అయితే నార్మల్గా మెడపట్టి వేసేటప్పుడు మనం ఒక 1 ఇంచ్ తీసుకుంటాం కదండి. కానీ దీనికి 1.5 ఇంచి అయితే మెడపట్టి తీసుకోవాలి. అందులోకి కుండ మోడల్కి కొంచెం అయితే కష్టం అవుతుంది. కొత్త వాళ్ళు అయితే నార్మల్ రౌండ్ నెక్ మీదే ఈ మోడల్ అయితే ట్రై చేయండి. మెడపట్టి వచ్చేసి నేను ఎటువంటి ఫోల్డ్ అయితే వెయ్యలేదు, ఫోల్డ్ చేసి అయితే కుట్టలేదు. అయితే మొగ్గలు వచ్చేసి మొగ్గలు అటు ఇటు జరిగినాయో లేదో మాత్రమే చూసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే ఇగో నేను ఇలా అణుకుట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే అణుకుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్కి ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తామో ఆ విధంగానే ఫోల్డ్ చేసి ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. మనం పైపింగ్ క్లాత్కి ఫోల్డ్ చేసి కుడతాం కదా, అంటే పైపింగ్ క్లాత్ అంటే చాలా రకాలు ఉన్నాయి కదక్క అని అనుకోవచ్చు. నేను వేసే పైపింగ్ ఈ విధంగానే వేస్తాను, అది కూడా చూపిస్తాను ఎన్ని రకాలు ఉన్నాయో పైపింగ్లోని. అయితే ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి కుట్టేస్తానండి. మనం ఇటువంటి మోడల్స్ తీసుకున్నప్పుడైతే అస్సలు కంగారు పడకూడదండి. టైము లేట్ అయిపోతుంది, ఎక్కువైపోతుంది, ఇచ్చే డబ్బులకి 2 బ్లౌజులు కుట్టుకోవచ్చని. కానీ ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది. ఇటువంటి మోడల్స్లోని మన అంతటా మనమే ఒక ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు. కష్టపడినా సరే ఒక్కొక్కసారి ఫలితం దక్కదు, అలాంటప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ ఓర్పుగా ఉంటే ఏదైనా ఫినిషింగ్ బాగా ఇస్తే గనక మంచి మోడల్స్లోని మనం పేరు పలానా ఆవిడ బాగా కుడుతుంది అనేది ఒక్కటైతే పబ్లిక్లోకి వెళ్ళిపోద్దండి. ఇటువంటి మోడల్స్ కానీ ఫినిషింగ్ బాగున్న బ్లౌజ్ బాగున్నా సరేని. ఓకేనండి. నెక్స్ట్ మనం 2 ఇంచెస్లోనే నేను పింక్ కలర్ క్లాత్ని అయితే కట్ చేశాను కదా.
ఆ మొగ్గలనైతే ఎలా ఫోల్డ్ చేస్తానో చెప్తున్నాను. డైమండ్ షేప్‌లోని మన సమోసాల టైప్‌లో మడతెట్టుకునేవాళ్ళం కదా! అదే విధంగా మడత పెట్టుకొని ఈ విధంగా అయితే కింద ఒక ఫోల్డ్ చేసుకోవాలి. వీలైతే ఒక సూది దారం తీసుకోండి. కొత్త వాళ్ళైతే గనక సూది దారం తీసుకొని దాంతో ఫోల్డ్ చేయండి. చాలా సింపుల్‌గా వచ్చేస్తది. ఇది ఎక్కువ కష్టం కాదు. ఓన్లీ డైమండ్ షేప్‌లో మడత పెట్టి ఇలా అంటే మనకైతే ఫోల్డింగ్ ఓన్లీ 3 ఫోల్డింగ్ వస్తది. మీకు ఒకవేళ కష్టంగా ఉంటే గనక సూది పెట్టి ఒక స్టిచ్ వేసుకొని కూడా కుట్టుకోవచ్చు. ప్రాబ్లం లేదు. మరీ మరీ చెప్తున్నాను. రావట్లేదు అంటే గనక సూది పెట్టి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. అప్పుడు బాగా వస్తది. అగో నేను చూపిస్తున్నాను చూడండి. సూది పెట్టి మడత పెట్టుకున్నా పర్లేదు, సూదితో ఒక స్టిచ్ వేసేసుకున్నా పర్వాలేదు. సింపుల్‌గా అయిపోద్ది. ఈ విధంగా అయితే ఒక లేస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎవరు లేస్ వేసుకొని కొంతమంది ఉంటారు కదండీ! చాలామంది ఉంటారు లేసులు వేసుకున్న వాళ్ళు. కానీ ఇప్పుడు న్యూ మోడల్ లేసులు దొరకడం కూడా కష్టమైపోతుంది. నచ్చట్లేదు ఈ లేసులు కూడాని. కానీ లేసు వేయమని కంపల్సరీగా చెప్తారు. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నానండి. నడుం పట్టీకి బెల్ట్ కూడా తీసేసుకున్నాను. నడుం పట్టీ అయితే వేసేసుకున్నానండి. ఇంక తెలిసిందే కదా! షోల్డర్స్ అతికేసుకొని హ్యాండ్స్ సైడ్‌లు అతికేస్తే బ్లౌజ్ అయితే రెడీ. ఇంతటితో అయిపోలేదండి. గోల్డ్ కలర్ పూసలు ఉంటే గనక కంపల్సరీగా మొగ్గలకైతే వేసుకోండి. నేను బాస్ చుట్టు పెట్టిన ప్లేస్‌లో వీలైతే పూసలు కూడా పెట్టుకోవచ్చు. కానీ అమౌంట్ దాన్ని తగ్గట్టుగా తీసుకోవాలి. ఓకేనండి. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నచ్చితే గనక ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఇంకా ఎటువంటి కటింగ్స్ కానీ, స్టిచ్చింగ్ వీడియోలు కావాలన్నా సరే కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి మరి. నమస్తే.